ప్లాస్టిక్ వాడకం వలన పర్యావరణానికి విఘాతం కలుగుతుందని గాజువాక జోనల్ కమిషనర్ బిఆర్ఎస్ శేషాద్రి అన్నారు. జెడి ఫౌండేషన్ మరియు జీవీఎంసీ సంయుక్త ఆధ్వర్యంలో గాజువాక మహిళా రైతు బజార్లో ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శేషాద్రి మాట్లాడుతూ, మైక్రో ప్లాస్టిక్ వల్ల మానవ జాతి మనుగడకు ముప్పు వాటిల్లుతుందని చెప్పారు. భూమిపైన, నీటిలో ఉండే జీవరాశులు ఆ ప్లాస్టిక్ ని వాడటం వల్ల మానవులపై కలిగే దుష్ప్రభావాలను వినియోగదారులకు వివరించారు. జోనల్ ఏఎంహెచ్ఓ కిరణ్ కుమార్, ఫౌండేషన్ విశాఖ జిల్లా కన్వీనర్ కృష్ణయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జేడీ ఫౌండేషన్ వివి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలో మేము ఈరోజు పాతగాజువాక మహిళా రైతు బజారు వద్ద ప్లాస్టిక్ని వినియోగించవద్దు, నార సంచులనే వాడండి అని చెప్పేసి ఒక నినాదంతో మేము ఆ, వినియోగదారులందరికీ కూడా విజ్ఞప్తి చేయడానికి ఇక్కడ జేడీ ఫౌండేషన్ సభ్యులందరం వచ్చామండి. నార సంచులను వాడద్దు, వాడండి, ప్లాస్టిక్ని నివారించండి. ఈ పెనుభూతం ప్లాస్టిక్ భూతాన్ని మనం వినియోగదారులు వినియోగించడం తగ్గిస్తే ఉత్పత్తిదారుల యొక్క ఉత్పత్తి కూడా తగ్గుతుంది ఆటోమేటిక్గా. ఏ రోజైతే వినియోగదారులు వినియోగం చేయకుండా ఉంటే ఆ రోజు ఉత్పత్తిదారులు ఉత్పత్తి చేసినా సరే వాళ్ళు మూలన పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఉత్పత్తిదారులను మనం ఇండైరెక్ట్గా ఇలాగా వినియోగదారులు అందరూ కూడా సమీకంగా సమీకృతంగా ఒకే మాట మీద వచ్చి ఈ యొక్క ప్లాస్టిక్ ని కొనకుండా, వినియోగించకుండా ఉంటే ఉత్పత్తిదారులు ఆటోమేటిక్గా ఉత్పత్తి తగ్గిపోతుందని మీ అందరికీ ఈ జేడి ఫౌండేషన్ తరపున నేను విన్నవించుకుంటున్నాను. నమస్తే.
సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు ఆ, పిలుపు మేరకు మేము ప్లాస్టిక్ పై, సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ప్లాస్టిక్ పై ఒక అవగాహన కోసం ఈరోజు ఇక్కడ గాజువాక మహిళా రైతు బజార్కి వచ్చామండి. దీంట్లో అధికారులు మరి ఆ, అధికారులు చాలా బాగా పనిచేస్తున్నట్టుగా అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తేలేదు. అది చాలా సంతోషం. మరి కొంతమంది మాత్రం తెచ్చారో వాళ్ళకి మాత్రం మేము ఈ క్లాత్ బ్యాగ్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న ఆ, ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గత ఆ, ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ ప్లాస్టిక్ పై యుద్ధం చేస్తూనే ఉన్నాం. ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితేనే, స్వచ్ఛ భారత్ అయితేనే చేస్తూ ఉన్నాం. జేడీ ఫౌండేషన్ ద్వారా విశాఖపట్నంలో మేము పలు కార్యక్రమాలు చేస్తూ ఈ సింగిల్ యూజ్ ప్లాస్ యూజ్ ప్లాస్టిక్ పై ఒక యుద్ధాన్ని ప్రకటించింది జీవీఎంసీ. వాళ్ళకి మేము ఆ, ఒక సైనికులుగా పనిచేస్తామని జీవీఎంసీ జీవీఎంసీ వారికి మరియు ఇక విశాఖ పౌరులకు తెలియజేస్తున్నాం. ఇది పూర్తిగా ఈ మహమ్మారి.